ఏడుస్తున్నా అయ్యగారు?
రోనకు.
ఏడవకండి.
ఫోటో ఉంది.
ఏడవద్దు.
అసలు రోనకు.
ఎందుకు వస్తుంది బాధ మీకు? అయ్యగారు, ఎందుకు వస్తుంది ఏడుపు మీకు?
దిగులు.
ఉం?
జరుపుకోలేనని దిగులు.
ఆ?
దిగులు.
ఏం దిగుల్లే, దేవుడు నీకు బాగు చేస్తాడులే, దేవుడు కార్యం చేస్తాడు. ఆ? ఏడవాకు ఎందుకు?
లేదు, లేదు, లేదు.
ఎందుకు?
రోనకు.
ఏడవాకు, ఏడవాకు, ఏడవాకు.
బిస్మిల్లా.
తుడుచుకో, కళ్ళు తుడుచుకో, కళ్ళు తుడుచుకో.
రోనకు కొద్దిగా రోత కైకు. బిస్మిల్లా, యా అల్లా, యా అల్లా. కుర్తా కాడో, కందే పక్క కుర్తా కాడో.
నా పేరు లాలు.
లాలు సాహెబ్. లాలు సాహెబ్.
నా పేరు లాల్ సాహెబ్.
పెద్దగా చెప్పు.
లాలు సాహెబ్.
లాలు సాహెబ్.
సమస్య మనం ఎప్పుడు చెప్తున్నట్టుగా ఈరోజు మనం ఏ ఊరమ్మ ఇది? పోతిరెడ్డిపాలెం తిప్పంట. మనవంతుగా మనం సాయం చేయడానికి వచ్చేసాం. ఆల్రెడీ చూపించాం కదా. మనం ఎప్పుడు చెప్తున్నట్టుగానే కొన్ని సామాన్లు అయితే చూపించాను, మళ్ళీ చెప్తున్నాను. అయితే ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నానంటే నేను కూడా ఉండాలి కాబట్టి, మళ్ళీ ఎవరు ఇచ్చారో తెలియదు కాబట్టి నేను చూపిస్తున్నాను. తండ్రి గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, అలాగే తల్లి గారిని జ్ఞాపకం చేసుకోండి, సిస్టర్ గారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఎప్పుడు అనుదినము మా వీడియోలు, నేనైతే చెప్తున్న మాట ఏంటంటే, మీరు మా వీడియోలు చూడటానికి అయితే ట్రై చేయండి. ఇటు రమ్మండి, ఇటు రండి. మా వీడియోలు సహాయం చేయని వాళ్ళు ఆ వీడియోలు చూడండి, అనేకులు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఒకవేళ సహాయం చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా వీడియో ఏరే వాళ్ళకి పంపిస్తే మాకు కొంచెం సహాయం చేసినట్టు అవుతుంది. ఎందుకంటే వ్యూస్ పెరగాలి. కొంతమంది చూసినప్పుడు ఏంటంటే ఇంకా మాకైతే వ్యూస్ పెరగలేదు. ఆ ఏరే వాళ్ళకి వీడియో పంపించేయడానికి అయితే ట్రై చేయండి, వీలైనంత వరకు సహాయం చేయండి. చూపించాం కాబట్టి. ఇది పోతిరెడ్డిపాలెం తిప్పంట. మనం ఆల్రెడీ 40-50 కిలోమీటర్ల నుంచి వచ్చాం ఇక్కడ చేయడానికి. ఆ సహోదరి మనం పిలిస్తే వచ్చాం. ఈ తల్లిగారి కొరకు, తండ్రి గారి కొరకు, అంటే మనం ఘనత కొరకు, పేర్ల కొరకు అయితే కాదు, కానీ ఇలాంటి వాళ్ళు ఎక్కడున్నా మనం సహాయం చేయాలనే ఒక ఆలోచనతో మనం ముందుకు వచ్చాం. ఈ వీడియోని మాత్రం చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గుడ్డులు, తినేదానికి, అలాగే ఉప్పు, నూనె, బరుకులు, బెల్లం, కొన్ని సామాన్లు, అలాగే 25 కేజీల బియ్యం ఈరోజు మనం తీసుకెళ్తున్నాం. ఇంకో సహోదరు కూడా ఏంటంటే, కాయగూరలు అవి ఏరామి ఇక్కడ మనకు ఫోన్ చేసినామె ఇస్తుంది. ఈరోజు ఒక 25 కేజీల బియ్యం, అలాగే తినేదానికి ఇందులో నూనె, ఉప్పు, అలా కొన్ని వస్తువులు, నిత్యావసర వస్తువులు ఉన్నాయి. ఒక 30 గుడ్లు ఎప్పుడులాగే మనం గుడ్లు తీసుకెళ్తున్నాం ఈరోజు. ఏం సమస్య?
యా ముసలి వాళ్ళము, నాకు పక్షవాయువు వచ్చింది.
రోనకు జితమే.
నాకు దొరుకుబాట్లేదు నాయన. అది దొరుకుబాట్లేదు. అది.
ఏం తల్లి, ఇంకే సమస్య చెప్పు.
ఏం లేదు, దేవుడి దయ వల్ల అట్ట అట్ట పని చేస్తుండా అని పెడుతుండా వండి.
అంటే ఇప్పుడు నీకు అంటే బాగాలేదంటున్నాడు కదా, మీరేం కోరుకుంటున్నారు పెద్దయినా?
మేమేం కోరుకుంటున్నాం నాయన?
ప్రాణం బాగుండేదే కదా.
నా ప్రాణం బాగుండేది, నా పని నేను చేసుకోగలుగుతా. అది
కొంచెం పెద్దగా చెప్పేవాడు.
నా ప్రాణం బాగుంటే నా పని నేను చేసుకుంటాను ఆయన. అది
ఇప్పుడు నీ వయసు ఎంత ఇప్పటికే?
ముని మామళ్ళకు కూడా చూసిన మూడు తరాలు.
వయసు 80 ఉంటాడు.
ఆ? 80.
ముని మనవడికి కూడా చూసిన, మనవడి కొడుకులకి కూడా.
అది నాయన, వాళ్ళ తరపున ఏదైనా సాయం ఉంటే మనం బతకగలిగితే ముసలోళ్ళం.
మూడు తరాలు.
సరేలే, అల్లా నిన్ను చల్లగా చూస్తాడు.
అది అల్లా
ఆ? అది అల్లా చల్లగా చూస్తాడు మిమ్మల్ని, ఏమంటారా?
అల్లా అల్లా.
అది. అంటే ఏమంటానంటే మీకు సమస్య ఏమైనా ఉంటే దీనికి చెప్పుకుంటే మనం మీ మనవడు చూడొచ్చు, నీ కొడుకులు చూడొచ్చు, వాళ్ళు కూడా రేపు పొద్దున్న ఇది వీడియో చూస్తారు కదా. అది నేను చెప్పేది. ఏం బాగాలేదు నీకు?
బాగుండే నాయన. నాకు పక్షివాదం, పక్షవాతం.
ఆ? నడవలేవు, లేస్తావా?
కర్ర మీద నడుస్తున్నాడు.
లేస్తాను, కారం మీద నడుస్తున్నాను.
ఒకసారి.
తీసుకొచ్చారు గంట రోనా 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 ఓదలకడి కిచ రోనా కర్ర మీద నడుస్తుంది. అయిపోయింది మా పని, ముసలోళ్ళం అయిపోయినాం. ఇదేదో क्या तो फायदा रहता कर को करे तो।
ఉండాలి.
మామ కర్రలో నడవాలా? పాపం ఈ మంచం మీద ఉంటాడు అయ్యా.
అది
సార్ కాలు పడిపోయింది. అయితే మనం ఏం చెప్తున్నామంటే ముఖ్యంగా ముందు మనం ఆర్థిక సహాయానికంటే ప్రార్థన ముఖ్యం. మీరు నమాజ్ చేసేటప్పుడు తల్లిని తండ్రి గారిని జ్ఞాపకం చేసుకోండి. ఏం పేరు అయ్య గారు?
నా పేరు లాల్ సాహిబ్.
లాలు సాహిబ్ గారి ఇల్లు ఇది. చూసారా ఎంత చక్కగా ఉందో? ఇది పూరు గుడిసె చల్లగా ఉంటుంది. అయితే మిద్దులు మేడలు ఉండే వాళ్ళకంటే ఇది మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
అల్లా
ఎందుకంటే చల్లగా ఎప్పుడు
ఇద్దరం అంతే.
ఫ్యాన్ వద్దమ్మా, లైట్.
అల్లా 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 అల్లా.
తల్లిగారికి కోసం మనం ఆర్థిక సాయం అనేది కాదు కానీ చూశారు కదా ఈ ఒక్క ఇల్లుని చూపిస్తున్నాను ఎంత చక్కగా ఉందంటే, నాకు గతంలో మా అవ్వలు ఉన్నప్పుడు, మా అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు ఈ విధంగా ఉండేవాళ్ళు. చిన్న చిన్న ఇరికింట్లో ఈ విధంగా బట్టలన్నీ వేసుకుని ఈ విధంగా ఉండేవాళ్ళు. తర్వాత ఏంటంటే మా అమ్మని గుర్తు చేస్తుంది తల్లి.
అయితే ముందులే ఆ దరువులో ఉండం మేము.
ఎంత చక్కగా ఉంది చూడండి. అదే ఉన్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో చూడండి ఆ కర్ర పెండలికి బట్టలన్నీ సంచులు కట్టుకుని చిన్న చిన్న సంచులు, ఆ ఇరికి ఇల్లు, అన్ని సామాన్లు.
అన్నీ పడిపోతా ఉండే, అవి కూడా అవి కట్టుకోగలుగుతామా లేవు. అవి అటు చూడు పైన.
ఏందమ్మా? ఏందమ్మా?
పైన చూడు.
పైన ఓకే, ఎంత
అంత ఊడిపోతా ఉండయి. అది బాగుంటే కట్టుకుంటుండిండు. ఇప్పుడు ఆయన పడిపోయా. దేవుడు ఉండడు.
దేవుడు.
అల్లాహై.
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 ప్రభువా తండ్రి, ఇలాంటి వారు ఎంతో మంది, మీలాంటి వారు, మీలాంటి వారు లక్షల మంది బస్ స్టాండ్లో కోట్ల మంది ఉన్నారు.
అల్లా, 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 అల్లా,
ఇలాగ అంటే మీరైనా ఒక ఇదిగా మనకు
అల్లా. యేసు ప్రభు గణాయక, యేసు పుట్టా మనకి దారి గలిగా, యేసు ప్రభు గణాయక.
చూసారా, కష్టాల్లో కూడా దేవుణ్ణి, నేను నమాజ్ చేయమంటున్నా, ఆమె మాత్రం యేసు ప్రభునే ప్రార్థిస్తుంది. ఇది ఒక ఇది తల్లి గారిది.
అల్లా.
అయ్యగారిది.
అల్లా.
అయ్యగారు ఇప్పుడు ఆయన కర్ర తీసుకో.
ఆజా బేటే. యేసు పుట్టా మనకి దారి గలిగా, యేసు ప్రభు. ఆజా. ఎల్లా, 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 ఎల్లా. బాగా చూస్తుంది తాతకి. అమ్మాయి కూతుళ్ళు లేరులే. లే, పకడ్ లే.
రా, రా, నువ్వు రా, నువ్వు రా. అరే.
सब भी काम बोलता रहते मुझे।
అయ్యగారు, దేవుడు నిన్ను ఖచ్చితంగా చల్లగా దీవిస్తాడు మిమ్మల్ని.
అల్లా. రసూలిల్లా.
కొంచెం బా.
बैठो जा।
దేవా.
अल्लाह। आ बेटे अंदर को।
అబ్బో. వీళ్ళు ముస్లిమ్స్ అంటే సాయిబులు. ప్రస్తుతానికి ఏంటంటే మనం కులం మతంతో కాదు, కాకపోతే ఆ తల్లి దేవుని ప్రార్థిస్తుంది.
నా పేరు షేక్ మహబూబ్ బి. షేక్ మహబూబ్ బి, మహబూబ్ సుబాని.
మనం ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నామంటే ఒక కష్టాలు సుఖాలు అనేది అందరికి ఎంత ఇదిగా ఉంటుంది అనేది. పెట్టమ్మా, అక్కడ పెట్టు, అన్నీ అక్కడ పెట్టు.
బిస్మిల్లా.
ఆ పైన.
అల్లా, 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 అల్లా.
ఏం అడుగుతున్నావు అమ్మా?
ఆమీన్.
ఏం అడుగుతున్నావు?
ఆమీన్. యా అల్లా, యా అల్లా. యా అల్లా, సాయం చేయి నాయనా మాకు దేవుడు. యా అల్లా, యా అల్లా సాహెబ్, యేసు ప్రభు. యా అల్లా.
ఈ తల్లి ఏం అడుగుతుందంటే, మీరు ఎవరైనా సహాయం చేయాలనుకుంటే మీరు సహాయం చేయండి. ఈరోజు కొంతమంది వచ్చారు, అట్లా చూపిస్తాను అవి. ఆ తల్లిగారు కోరుకునేది ఏంటంటే, ఏం అడగట్లేదు, ఆ దేవుడినే ప్రార్థిస్తుంది. దేవుడే ఇయ్యాలి, అది ఎవరిచ్చినా సరే మీరు దేవుడే నాకు ఇవ్వాలి తప్ప, దేవుడే కావాలంటుంది.
దేవుడే కావాలి.
అయ్యగారు మీరేం చెప్తారు?
అల్లా, అల్లా, అల్లా.
నేనేం చెప్తాను నాయన? యేసు ప్రభు నాయన.
అల్లా, అల్లా, అల్లా.
కానీ ఎవరు
మాకేమైనా సహాయం కష్టం చేయలేకుండా నాయన.
చెప్పండి.
కాలు చేయి పడిపోయింది.
మీకు ఏం కావాలనుకుంటున్నావు?
ఆ చెయ్యి లేయటం లేదు, ఇంకేం లేదు.
వాళ్ళు ఏ సాయం చేస్తుంది?
అంటే ఏం కావాలనుకుంటున్నావు?
తింటాం.
మీకు ఏం కావాలనుకుంటున్నావు అది నేను అడిగేది.
చాలా.
మీకు ఏం కావాలి?
వాళ్ళు ఏ సాయం చేస్తుంది?
అంటే కరెక్టే, ఇప్పుడు అడిగే వాళ్ళని ఏం అడుగుతావు నువ్వు? ఏ సాయం కావాలి అది నేను అడిగేది.
ఏదైనా 4 రూపాయలు సహాయం చేయమని నాయన.
వాళ్ళు తినేదానికి పొద్దున్న టిఫిన్లకి ఎట్లా అడుగుతున్నారు. కాకపోతే ఏంటంటే ఇల్లు చూడండి, నాకైతే చాలా నచ్చింది ఇల్లు, చాలా ముచ్చటగా.
ఇస్తే మౌలాలి టెక్ మెహసో సుల్తానమ్మ కంచి మెహసో హందేవలి యా అల్లా, యా అల్లా, యా అల్లా, యా అల్లా, యా అల్లా. నా పంజాబ్ దస్.
ఏందమ్మయ్యా? వస్తువులు తీస్తా ఉంది. అంటే ఈ సహోదరి సాయం చేసింది. ఈ సహోదరి మనకు పరిచయం చేసింది ఇలా అందరినీ. వీళ్ళు మనం ఇక్కడ ఉన్నారనే సంగతి మనకు తెలియదు. ప్రస్తుతానికి ఈ సహోదరి ఫోన్ చేసింది. ఈ సహోదరి కొన్ని వస్తువులు తీసుకొచ్చింది వాళ్ళ వరకు. చూద్దాం ఏమేమి తీసుకొచ్చిందో.
యా అల్లా.
టమాటాలు, అవి సామాన్కి.
పిచ్చ ఖిసం.
టమాటాలు తీసుకొచ్చింది, వెరీ గుడ్. ఇవి బెండకాయలు.
ఇందులో
కింద పోయమని వాళ్ళకి ఒక నెల రోజులకి సరుకులు ఉంటాయి.
బీట్రూట్, ఎర్రగడ్డలు, మామిడికాయ.
మొత్తానికైతే మనం బిస్కెట్లు ఆడ పెట్టాము. అయితే దాంట్లో ఓపెన్ చేయమ్మా, దాంట్లో ఓపెన్ చేయి. బరుకులు, బెల్లం, ఎందుకంటే వీళ్ళకి కావాలి. ఈ బరుకుల్లో బెల్లం కలుపుకుంటే బాగుంటుంది. అవి ఉప్పు ప్యాకెట్, అది ఉప్పు. దాంట్లో ఇంకేమన్నా చూడమ్మా.
నమ్మక్ బిల్ల.
అది సోడిపిండి, రాగిపిండి, రాగిపిండి అంటే ఉదయం పూట సంగటి కాసుకోవడానికి. అవి నూనె ప్యాకెట్, గుడ్డులు తీయమది. ఇవన్నీ ఏంటంటే కాయగూరల వరకు సహోదరి ఇచ్చింది. బియ్యము ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఇద్దరం ఇంకా తీసుకురావడం జరిగింది. మీరు ఆ సహోదరి గురించి కూడా ప్రార్థించండి. ఈ తల్లి గారి గురించి ప్రార్థన చేయండి, నమాజ్ చేయండి, తయ్య గారి గురించి చేయండి. ఆల్రెడీ మన గుడ్లు కూడా తేవడం జరిగింది. అది ఎప్పుడు తెచ్చినట్టు గుడ్లు తెచ్చాం. ఇప్పుడు ఇవన్నీ చూశారు కదా. ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే, మనం చూపించే కారణం ఏంటంటే, ఈ బియ్యము వీళ్ళిద్దరికీ దాదాపు ఒక 40 రోజులు, 50 రోజులు రావచ్చు. ఎందుకంటే 25 కేజీలు కదా, ఎక్కువే రావచ్చు. మనం ఈ సరుకులు తీసుకురావడం ఏంది, ఈ సహోదరి వల్ల మనం ఇక్కడికి నీ పేరు చెప్పమ్మా.
లక్ష్మి.
లక్ష్మి.
పి లక్ష్మి.
పి లక్ష్మి. ఈ పోతిరెడ్డి మరి చెప్పాలి, నువ్వు అక్కడే చెప్పాలి.
పోతిరెడ్డిపాలెం.
అవి కూడా.
చెప్ప. ఇప్పుడు వీళ్ళ గురించి నాలుగు మాటలు, నాలుగు మాటలు నువ్వు ఒక్కడే.
వీళ్ళిద్దరూ కొంచెం ఇబ్బందులు ఉన్నారు, బాగలేదు, మొన్నే బాగలేదు, పక్షవాతంతో ఉన్నారు. కానీ పిల్లలు ఉన్నారు, చూస్తున్నారు. అయినా ఎవరి సంసారం, ఎవరి ఇబ్బందులు వాళ్ళవి ఉంటాయి కదా. అందుకని మన దేవుని సంఘం తరపున ప్రార్థన చేస్తున్నాను. మన దేవుని కృప వలన పైకి లేచి నడుస్తాడని నమ్మకం అయితే ఉంది. ఇంకా ఏంటంటే వీళ్ళ అవసరాలు ఎలా ఉందో ఏమోనని నేను అన్నని అడిగాను, ఈ బ్రదర్ని అడిగాను. బ్రదర్ని అడిగితే బియ్యం గుడ్లు ఇద్దామని అన్నాడు.
గుడ్లు ఇద్దామని అన్నాడు. నేను నా వంతు కూరగాయలు, నేను కూరగాయలు తెస్తానని చెప్పాను బ్రో వల్ల. ఈ చిన్న సాయం వీళ్ళకి చేసినందుకు నాకు దేవుని కృప ఇచ్చినందుకు వందనాలు. ఇంకా ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి కూడా మీరు ఎంతో కొంతగానో సాయం చేస్తే ఇంకా ఎంతోమంది, వీళ్ళకంటే పిల్లలు లేక ఎంతోమంది చాలామంది ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళకి కూడా మీరు కొంచెం దయచేసి సహాయం చేస్తే అదే మీకు నిండా వందనాలు.
అంటే సహోదరు చెప్పే మాట ఏంటంటే, మనకు ఫోన్ చేయడం జరిగింది. చేసిన తర్వాత ఏంటంటే, మనం ఎప్పుడు మనం ఈ విధంగా మనం బియ్యం ఇస్తాం కదా, బియ్యము, మనం గుడ్లు, కొన్ని సరుకులు ఇస్తాం కాబట్టి, అట్లా తినేకి ఇస్తాం కాబట్టి, మనకు ఫోన్ చేయడం జరిగింది. తర్వాత ఆ సహోదరు కూడా ఏంటంటే, వాస్తవం చెప్పాలంటే ఇప్పుడు ఆమె దగ్గర కూడా డబ్బులు లేక ఏరే వాళ్ళ దగ్గర అడిగి కాయగూరలు తీసుకురావడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇలాగ ప్రతి ఒక్కరు సహాయపడాలి. ఎందుకంటే వాళ్ళ కూతురు అయితే కాదు, వాళ్ళ బంధువు అయితే కాదు, వాళ్ళైతే ముస్లిమ్స్. ప్రస్తుతానికి ఏంటంటే ఈ సిస్టర్ చర్చికి వెళ్తుంది. ప్రస్తుతానికి ఎవరికెవరు మాకు సంబంధం లేని వారిని, కానీ అందరూ కలిసి ఈ విధంగా చేయాలని ఒక ఆలోచన. దాదాపు నేనైతే ఒక 40 కిలోమీటర్ల పైన వచ్చాను. అది బుచ్చి దగ్గర నాకు ఆల్రెడీ, మన ముత్తుకూరు కాబట్టి దాదాపు 40-50 కిలోమీటర్లు వచ్చి మనం ఈరోజు ఈ విధంగా సరుకులు ఇస్తున్నాం. ఈ తల్లిగారిని, తండ్రి గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరేమైనా సహాయం చేయాలనుకుంటే మీరు ఇవ్వండి. తల్లి, నువ్వేమైనా చెప్తావు లాస్ట్గా? చెప్పు తల్లి.
అదిగో చెప్పు, మీ వంతు మీకు సాయం చేయండి.
మీ వంతు సాయం చేయి నాయన.
ఏం కోరుకుంటున్నావు తల్లి నువ్వు? ఏం అడుగుతున్నావు?
ఏం అడుగుతున్నా, ఏమైనా తినటానికి, తినటానికి ఏమైనా చేసుకుని, ఏమైనా చేసుకుని, ఏమైనా ఖర్చులకు డబ్బులు ఇంకేం కావాలనుకున్నా నాయన మాకు.
అయ్యగారు, చెప్పండి అయ్యగారు. సరే, ఇప్పుడు పరిస్థితి అది. మీ పేరు చెప్పండి మళ్ళీ ఒకసారి లాస్ట్లో.
నా పేరు లాలు సాహెబ్.
సాహెబ్. చెప్పమ్మా.
షేక్ మహబూబ్ బీ.
ఓకే. ఈ సహోదరిని మీరు కూడా జ్ఞాపకం చేసుకుని, వాళ్ళ కుటుంబం కొరకు మీరు కూడా జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేయండి. ఎందుకంటే ఇలాగ ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వాళ్ళు అనేకులు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా మనం ఇలాంటి వరకు సహాయం చేయాలని చెప్పేసి మనం అనుకుంటున్నాం.
దేవుడికి సమానం.